హాయ్ అండి.
నమస్తే అండి.
nara lokesh ఆయన గురించి చెప్పాలంటే ఆయన ఒక పెద్ద పప్పు. ఆయన ఏమి ఎటువంటి నాలెడ్జి, ఎటువంటి అర్హత లేని వ్యక్తి. ఆయనకి మనం ఏ రకంగానూ ఓటేసి గెలిపించుకుంటే ఆయన వల్ల మనకి ఏం ఉపయోగం లేదు. ఆయన ఎందుకు పనికిరాని వ్యక్తి. ఆయన దొడ్డిదారిన మినిస్టర్ అయ్యి ఎమ్మెల్సీ పదవి తీసుకొని రాజకీయాల్లోకి వచ్చాడు. స్వతంత్రంగా పోటీ చేస్తే గెలవలేని వ్యక్తి. ఆయన ఎందుకు పనికి పనికి మాలిన వ్యక్తి అని ఒక గుడివాడికి చెందిన ఒక గాండు అంటూ ఉంటాడు ఈ మాటలు. వీటి గురించి అసలు ఏంటి లోకేష్ గారు, లోకేష్ గారి గురించి మీరు ఎలా చెప్తారు, ఏం చెప్తారు?
ఈరోజు మీరు చెప్తూ ఉన్నారు లోకేష్ గారి గురించి ఒక వ్యక్తి ఏదో అన్నాడు అని చెప్పి.
ఎస్
అతను కనీసం లోకేష్ గారి పేరైతే అర్హత కూడా అతనికి లేదు.
ఎస్
ఈరోజు లోకేష్ గారు పప్పు కాదురా నిప్పురా. లోకేష్ గారి గురించి ఏం తెలుసండి వీళ్ళకి?
ఎస్
రోడ్లలో తిరుక్కునే రోకులు, ఎవడో డబ్బులు ఇస్తే పోస్టులు రాసే కొంతమంది ఫేక్ నాయాళ్ళు, అదేవిధంగా తాగుబోతు కొంతమంది లిక్కర్ వేస్తే ఆ లిక్కర్ తాగేసి అరిచే ఎదవలుకి నేను చెప్పే సమాధానం.
yes
లోకేష్ గారి గురించి పేరైతే అర్హత కూడా లేదు. ఆయన గురించి మీకేం తెలుసు? ప్రపంచంలోనే top one university Stanford university graduate ఆయన.
ఎస్
ఈరోజు మనోళ్ళు ప్రపంచ బ్యాంక్ ప్రపంచ బ్యాంక్ అంటాడు కదా, అలాంటి ప్రపంచ బ్యాంక్లోనే మేనేజర్గా చేసిన వ్యక్తి లోకేష్.
ఎస్
ఎవరన్నా రాజకీయాలు లేక ముందుగా తన తండ్రి ముఖ్యమంత్రిగా చేస్తునుండి ఒక పార్టీ తమ పార్టీ అంటే వచ్చి ఫస్ట్ పోస్టులు తీసుకొని పెత్తనం చలాయిస్తూ ఉంటారు, పెత్తనం చలాయిస్తూ ఉంటారు.
Jaganmohan Reddy లాగా.
తన తండ్రి ఒక్కసారి ముఖ్యమంత్రి అయితే కనీసం ఎమ్మెల్యే కాకముందే లాబీయింగ్లు చేసి జైల్లో కూర్చో ఉంటారు. కానీ లోకేష్ ఏం చేశాడు తెలుసా? విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు నందమూరి తారక రామారావు గారి మనవడు, విజనరీ Chandrababu నాయుడు గారి అబ్బాయి ఏం చేశాడు తెలుసా?
ఎస్
ఫస్ట్ పార్టీలో కార్యకర్తల మన్నలను పొంది ఆ తర్వాత పార్టీలో పదవులు తీసుకున్నాడు. అది ఎంతమందికి తెలుసు?
ఎస్
రెండు వేల తొమ్మిది నుంచి లోకేష్ గారు పార్టీలో కార్యకర్తల సంక్షేమం కోసం ఎంతో కృషి చేశారు.
ఎస్ అవును.
భారతదేశంలో అనేక రాజకీయ పార్టీలున్నా ఏ రాజకీయ పార్టీలో లేని విధంగా కార్యకర్తల కోసం సంక్షేమ నిధి ఏర్పాటు చేసిన తొలి పార్టీ తెలుగుదేశం పార్టీ. దాని వెనకాలన్న వ్యక్తి లోకేష్.
ఎస్
అది ఎంతమందికి తెలుసు?
ఎస్
కార్యకర్తలు కూడా మన మన కుటుంబ సభ్యులు లాంటి వాళ్ళే, వాళ్ళ కుటుంబాలని ఆదుకోవడం మా బాధ్యత అన్నాడు. కార్యకర్తలను చంపేస్తే ఆ బిడ్డలను తీసుకొని నా బిడ్డల్లా చదివిపిస్తా అని వాళ్ళ విద్యోన్నతికి కృషి చేసిన వ్యక్తి లోకేష్.
ఎస్
ఎంత ఆ తర్వాత పార్టీలో మన్నలను పొంది, కార్యకర్తల మన్నలను పొంది పార్టీలో ప్రధాన కార్యదర్శి, పార్టీకి సేవలు అందిస్తూ పార్టీ అధినాయకుడు ఆదేశిస్తే ఇలాంటి వ్యక్తి పార్టీలోనే ఇన్ని మార్పులు తీసుకొని వచ్చాడు. ఇలాంటి వ్యక్తి ప్రభుత్వంలో ఉంటే ప్రభుత్వంలో ఎన్నో మార్పులు తీసుకొని వస్తాడని భావించి అప్పటికప్పుడు ఇలాంటి వ్యక్తి ఇంత ఫాస్ట్గా పార్టీలో మార్పులు తీసుకొని వస్తాడు, ప్రభుత్వంలో కూడా మార్పులు తీసుకొని వస్తాడనే ఉద్దేశంతో పార్టీ అధ్యక్షుడు తన కుమారుడని కాదు ఇచ్చింది, పార్టీ అధ్యక్షుడు ఒక ఇతని బాధ్యతలను గుర్తించి ఈ విధమైన సేవలు పార్టీ ఏదో రాష్ట్రానికి కూడా అవసరం అని చెప్పించి అప్పటికప్పుడు ఏదో రావాలంటే ఎవరినో చేత ఎమ్మెల్యే బలవంతంగా రాజీనామా చేపించి నువ్వు అక్కడ పోటీ చెయ్యి మా వాడు చేస్తాడని చెప్పలా. అప్పుడుకున్న పరిస్థితుల్లో శాసనమండలి ద్వారా చేపించి ఆ తర్వాత మంత్రిగా ఇచ్చారు. మంత్రిగా లోకేష్ గారు ఎన్ని చేశారండి? దేశంలో ఎక్కడా లేని విధంగా ఇరవై ఐదు వేల కిలోమీటర్ల సీసీ రోడ్లు పంచాయతీరాజ్ మినిస్టర్గా ఇప్పించాడు. వందకు పైగా అవార్డులు పంచాయతీరాజ్లో తీసుకొని వచ్చాడు. అదేవిధంగా అనేక IT కంపెనీలు తీసుకొని వచ్చాడు. హెచ్సిఎల్ కావచ్చు, హీరో కావచ్చు, అదేవిధంగా టీసీఎల్ కావచ్చు, ఇలాంటి అనేక కంపెనీలు ఒక IT మినిస్టర్గా తీసుకొని వచ్చాడు. ఈ రోజుండే ముఖ్యమంత్రి కనీసం ఒక కంపెనీ అన్న తీసుకొని వచ్చాడా? ఒక్క కిలోమీటర్ అన్న రోడ్లు వేసాడా? ఈరోజు రోడ్లు ఎక్కడంటే వానలో పడి కొట్టుకొని పోయాయని చెప్తూ ఉన్నాడు. ఆ రోజు తాను తొలిసారి మంత్రి అయినా కానీ ఒక ఇరవై ఐదు వేల కిలోమీటర్లు సీసీ రోడ్లు కావచ్చు, చెక్ డ్యాములు కావచ్చు, వాటర్ ట్యాంకులు కావచ్చు, అదేవిధంగా పంచ one of the best Panchayati Raj మినిస్టర్గా దేశంలో నిలిచాడు. One of the best I T మినిస్టర్గా దేశంలో నిలిచాడు. అది లోకేష్ అంటే. ఆ రోజు పరిస్థితులను బట్టి. ఆ తర్వాత శాసనసభ్యుడిగా పోటీ చేయాల్సి వచ్చినప్పుడు ఎక్కడ నిలబడ్డాడు? పార్టీ గెలిచే సీట్లో, పార్టీ కంచుకోటల్లో వెళ్ళి నిలబడలా, తన కుటుంబానికి వారసత్వంగా వస్తున్న సీట్లలో నిలబడలా. పార్టీ ఎక్కడ గెలవలేదు చూశాడు. పార్టీ పెట్టినప్పటి నుంచి మంగళగిరి పార్టీ ఇప్పటి వరకు గెలవలేదు. ఆ నియోజకవర్గాన్ని నేను ఎంచుకుంటా, నేను నాయకుడు అవ్వాలంటే నేను ప్రతి ఒక్కటి ఛాలెంజెస్ నుంచి తీసుకొని నేను బిల్డ్ అయ్యాను ఇప్పటి వరకు. ఇప్పుడు నియోజకవర్గం కూడా అదే విధంగా తీసుకుంటా అన్నాడు. ఏ విధంగా తెలుసా? గతం వరకు తెలుగుదేశం పార్టీలో కార్యకర్త ఏ పార్టీలో కానీ కార్యకర్తల సంక్షేమం అనేది లేదు. కానీ అది తీసుకొని వచ్చి ఒక నూతన ఒరవడికి శ్రీకారం చుట్టాడు. అప్ప అది తీసుకొని తనకంటూ ఒక హిస్టరీ క్రియేట్ చేసుకున్నాడు. అదేవిధంగా ఛాలెంజింగ్ శాఖలైనా, ఎందుకంటే ఒక రాష్ట్రానికి రాజధాని లేని రాష్ట్రానికి IT minister అంటే అంత ఈజీ కాదు.
మామూలు విషయం కాదు. ఎస్, అవును.
అలాంటిది ఆ శాఖ తీసుకొని అనేక కంపెనీలు తీసుకొని వచ్చాడు కొత్తగా ఏర్పడిన రాష్ట్రానికి. కొత్తగా ఏర్పడిన రాష్ట్రంలో పంచాయతీరాజ్ తీసుకొని panchayat one of the toughest ఆ శాఖ ద్వారా పంచాయతీలను అభివృద్ధి చేశాడు. దళిత వాడల్లో రోడ్లు వేయించాడు. అదేవిధంగా ఈ ఛాలెంజింగ్గా తీసుకొని నేను ఇవన్నీ చేశాను, ఇప్పుడు నియోజకవర్గం కూడా అదే తీసుకుంటాను మంగళగిరిలో పోటీ చేశాడు. ఏంటి, ఇరవై రోజులు ముందెళ్ళాడు. అక్కడ కొంతమంది కొన్ని ఫేక్ ప్రాపగండాలు, ఫేక్ విషయాలు కొన్ని వందల కోట్లు ఖర్చు పెట్టి ఓడించారు. ఐదు వేలతో ఓడిపోయాడు. కానీ ఒకటే చెప్పాడు, ఈ ఓటం అనేది నాలో కసి పెంచింది, నాలో పనితనాన్ని పెంచింది, నేను మళ్ళీ ఇక్కడే పోటీ చేస్తా, ఇక్కడే గెలుస్తా. ఎందుకంటే అందరి నాయకులకు ఓడిపోతే మళ్ళీ వెళ్ళిపో ఆ విధంగా కాదు, ఇక్కడే ఉంటా, ఐదేళ్ళు సేవ చేస్తా అని ఐదేళ్ళు మంగళగిరి ప్రజలకి నిరంతరం సేవ చేశాడు. ఒక ప్రైవేట్ గవర్నమెంట్ని నడిపించాడు. ఎంతమందికి తెలుసండి? ఈరోజు ఓటం అంటూ ఉన్నారు, ఓడిపోతే అది అయిపోయిందని. భారతదేశానికి రాజ్యాంగం రాసిన అంబేద్కర్ ఓడిపోయాడు. ఇండియా అంటే ఇందిరా అన్న ఇందిరా గాంధీ ఓడిపోయింది. అదేవిధంగా భారతదేశానికి రాష్ట్రపతిగా సేవలందించిన నీలం సంజీవరెడ్డి ఓడిపోయాడు. భారతదేశానికి ప్రధానిగా సేవలందించిన పివి సైతం ఓడిపోయాడు. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే భారతదేశ చరిత్రలో ఎంతోమంది నాయకులు ఓడిపోయారు. కానీ ఓడిపోయినా వారు నిలబడ్డారు, కలబడ్డారు. అదేవిధంగా లోకేష్ మంగళగిరిలో ఓడిపోయి ఉండొచ్చు, కానీ నిలబడ్డాడు, కలబడ్డాడు. అక్కడ ప్రజలు మన్ననలను పొందాడు. తనను ఓడించిన ప్రజలకు కూడా మంచి చేశాడు.
ఏ విధంగా అంటే నేను ఓడిపోయింది కొంతమంది విష ప్రచారం వల్ల నేను ఓడిపోయాను, కానీ ప్రజల్ని నేను వాళ్ళ మన్ననలు పొంది వాళ్ళ మన్ననలు పొంది నేను ఇక్కడే ఉంటాను అని చెప్పి మంగళగిరిలో ఒక ప్రైవేట్ గవర్నమెంట్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేశారు. ఏంటంటే అండి, ఎన్టీ ఎన్టీఆర్ సంజీని సంజీవిని ద్వారా, ఆరోగ్య సంజీవిని ద్వారా అది పెట్టి హెల్త్ క్యాంపులు పెట్టి ప్రతి పల్లె ప్రతి మండలంలో ప్రతి ఒక్కరికి ఉచితంగా వైద్య సేవలు అందించాడు.
ఓకే. అవును అవును,
ఓడిపోయినా ఎన్టీఆర్ ఆరోగ్య సంజీవని అని పెట్టి దాని ద్వారా ఎంతోమంది పేదలకు ఉచితంగా వైద్య సేవలు అందించి వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి ఉచితంగా మెడిసిన్స్ ఇచ్చారు.
కొన్ని వేల మందికి చేశారు.
ఇది లోకేష్ బాబు చేసింది. ఇదే విధంగా చేనేత చేనేతకులు ఎక్కువ అండి మంగళగిరిలో, అలాంటి వాళ్ళకి రత్నాలు ఉచితంగా అందించాడు.
అవును అవును,
అలాంటి కుటుంబాలకు అండగా నిలబడ్డాడు. అదేవిధంగా పేద కుటుంబాలు ఎవరన్నా స్వయం ఉపాధి చేసుకునే వాళ్ళకి తోపుడు బండ్లు తన సొంత నిధులతో ఇచ్చారు లోకేష్.
ఇచ్చారు. అవును.
ఇదే కాకుండా మహిళలు వాళ్ళ కాళ్ళపై నిలబడాలి, మా ఇంట్లో మా మా అమ్మ నా శ్రీమతి ఏ విధంగా అయితే కాళ్ళ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళే మమ్మల్ని కుటుంబాన్ని నడిపిస్తూ ఉన్నారు, అదేవిధంగా ప్రతి ఇంట్లో మంగళగిరిలో ఉండే ప్రతి ఆడబిడ్డ తన సొంత కాళ్ళపై నిలబడి తన ఇంటిని నడిపించే విధంగా ఉండాలని స్త్రీ శక్తి అనే కార్యక్రమం పెట్టి వాళ్ళకి బ్యూటీషియన్ కోర్సులు కావచ్చు, టైలరింగ్ కోర్సులు కావచ్చు, ఇంకా ఏమన్నా వాళ్ళు స్వయం ఉపాధులు ఏమన్నా చేసుకోవాలంటే ఆర్థిక సహాయం అందించి ట్రైనింగ్ అందించి వాళ్ళని ఒక ఆంటర్ప్రీనియర్స్గా తయారు చేశారు లోకేష్.
ఎస్
తన తల్లి తన శ్రీమతి ఏ విధంగా అయితే కుటుంబాన్ని నడిపిస్తున్నారో అదేవిధంగా మంగళగిరిలో ఉండే ప్రతి నా అక్క చెల్లెమ్మలు కూడా అదేవిధంగా తన కుటుంబాలను నడిపియాలని స్త్రీ శక్తి కార్యక్రమం ద్వారా కొన్ని వేల మంది మహిళలకి ఉచితంగా కుట్టు మిషన్లు ఇచ్చి కావచ్చు, బ్యూటీ పార్లర్లు పెట్టించి కావచ్చు, వాళ్ళు ఏమైనా పనులు చేసుకుంటారు తన సొంత డబ్బులు తీసిచ్చి ఆర్థిక సాయం చేసిన వ్యక్తి లోకేష్.
ఎస్
తనని ఓడించినా కూడా అదేవిధంగా నిరుద్యోగ యువతకి నియోజకవర్గంలో మంగళగిరిలో ఎవరన్నా వాళ్ళు కోర్సులు చేయాలంటే ఏ హైదరాబాద్కో చెన్నైకో బెంగళూరుకో ఈ విధంగా ఎక్కడికో వెళ్ళాలి. ఆ విధంగా లేకుండా మంగళగిరిలోనే యువతకి A I, machine learning, cloud computing, Python ఇలాంటి కోర్సులన్నీ ఉచితంగా శిక్షణ ఇప్పించి వాళ్ళకి ఉద్యోగాలు వచ్చేదానికి చేయూతనిచ్చాడు ఎవరు? లోకేష్. తనని ఓడించినా కూడా అక్కడ యువతకి ఉపాధి మార్గాలు చూపించాడు. మీరు నా చుట్టూ తిరగండి, నా జెండాలు మోయండి, నాకు జైగొట్టండి అని చెప్పలేదు. మీరు చదువుకున్నారు, మీకు స్కిల్ కావాలి, ఆ స్కిల్ నేను ఉచితంగా, అది ఆ కోర్సు ఎక్కడైనా బయట చేయాలంటే యాభై వేలు ఎనభై వేలు లక్ష అవుతుంది, మీరు ఉచితంగా మీకు నేను శిక్షణ ఇప్పిస్తాను, నేర్చుకోండి, మీ ఉద్యోగాలు తెచ్చుకోండి, మీ కుటుంబాలని బాగు చూసుకోండి అని చెప్పాడు లోకేష్. ఇది మాత్రమే కాకుండా మంగళగిరి నియోజకవర్గంలో నీటి సమస్య ఉంటే జలధార పేరుతో వాటర్ ట్యాంకులు పంపించి ప్రతి పల్లెకి నీళ్ళు ఇచ్చాడు లోకేష్ తన సొంత నిధులతో. అదేవిధంగా ఎన్టీ రామారావు గారి పేరుతో ప్లే గ్రౌండ్లు ఏర్పాటు చేసి ఎవరన్నా క్రీడాకారులు టోర్నమెంట్లు పెట్టి అదేవిధంగా క్రీడా క్రీడలపైన ఆసక్తి ఉండే వాళ్ళని క్రీడాకారులుగా చేశాడు లోకేష్. వాళ్ళకి ఇక్కడ టోర్నమెంట్స్ పెట్టి వాళ్ళని ప్రోత్సహిస్తూ గిఫ్ట్లు ఇస్తూ అదేవిధంగా మీరు ఆడండి, మీరు ఇంకా ఇది గేమ్లో ఇంకా రండి, మంచిగా రేపు స్టేట్ లెవెల్కి నేషనల్ లెవెల్కి వెళ్ళే విధంగా తయారవ్వండి అని చెప్పి టోర్నమెంట్లు పెట్టి వాళ్ళని ప్రోత్సహించాడు. ఇది మాత్రమే కాకుండా వికలాంగులు ఎవరుంటే వాళ్ళకి ట్రై సైకిళ్ళు అందించాడు. అదేవిధంగా రజక సోదరులు వాళ్ళ ఇస్త్రీ బండ్లు ఇవి ఉంటాయి కదండి, వాళ్ళకి ఇస్త్రీ బండ్లు ఇవి ఇచ్చి వాళ్ళని వాళ్ళ పని చేసుకునే దానికి తన సొంత నిధులతో చేయూతనిచ్చాడు. అదేవిధంగా మంగళగిరిలో కావచ్చు, తాడేపల్లిగూడెంలో కావచ్చు, ఇలాంటి చోట్ల అన్నా క్యాంటీన్లు పెట్టారు. అన్నా క్యాంటీన్లు పెట్టి ప్రతి పేదవాడికి భోజనం. ఆ అన్నా క్యాంటీన్లు కూడా ఈ ప్రభుత్వం కూల్చేసింది. ఈ ప్రభుత్వం కూల్చేసినా కానీ, మీరు కూల్చినా కానీ నేను మళ్ళీ అక్కడి నుంచి అన్న క్యా ప్రతి వాడికి అన్నదానం చేస్తాను, మీరు ఎక్కడైనా నేను ప్రతి ఆ పేదవాడికి భోజనం పెట్టడమే నా లక్ష్యం అని చెప్పి అన్నా క్యాంటీన్లు వాళ్ళు కూల్చినా కానీ మళ్ళీ మొదలుపెట్టి మళ్ళీ అక్కడి నుంచి పెట్టాడు.
అవును,
అదే అండి. అదేవిధంగా మంగళగిరిలో ఎవరన్నా పెళ్లి చేసుకుంటే పేదవాళ్ళు పెళ్లి కానుకలు కుల మత ప్రాంతాల కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరికి హిందూ, ముస్లిం, క్రిస్టియన్ ఎవరు పెళ్లి చేసుకున్నా కానీ లోకేష్ దగ్గర నుంచి పెళ్లి కానుక ఒక గిఫ్ట్ లాగా వెళ్ళేది.
గిఫ్ట్కి వెళ్ళేది. అవును
ఆ విధంగా చేశారు. క్రిస్మస్ రోజున కావచ్చు, రంజాన్ కావచ్చు, అదేవిధంగా ఇమాములకు, మౌజాన్లకు, అదేవిధంగా పాస్టర్లకు వాళ్ళందరికీ బట్టలు పెట్టేవ్వడం కావచ్చు, ఇవి చేయడం కావచ్చు. అదేవిధంగా పురోహితులు ఎవరన్నా ఉంటే వాళ్ళకి చేయూతనివ్వడం కావచ్చు, పేద పురోహితులకి చేయూతనివ్వడం కావచ్చు, ఇవన్నీ చేశాడు లోకేష్. ఇవి మాత్రమే కాకుండా చేనేత కార్మికులకి మగ్గాలు ఉంటాయండి, ఆ మగ్గాలు వేసుకునే దానికి చేయూతనిచ్చాడు. స్వర్ణ కారు కారులకి ప్రత్యేక సంక్షేమం కోసం ఏర్పాటు చేశారు. ఈ విధంగా అనేక కార్యక్రమాలండి. ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో రోడ్లు ఎలా ఉన్నాయి చూశారు కదా, గుంతలు గుంతలుగా. అలాంటి రోడ్లను కూడా గుంతలు ఉంటే అక్కడిక్కడున్న లోకేష్ గారు వెళ్ళినప్పుడు అన్న ఈ విధంగా రోడ్డు బాగలేదన్న అని చెప్తే తన సొంత డబ్బులు తీసి రోడ్లు వేయించాడు. అన్న ఈరోజు రోడ్డు బాగలేదన్న, అమ్మ ఆగండి అమ్మ ఒక రెండు రోజులమ్మ నేను రోడ్డు వేయించేస్తానమ్మా అని చెప్పి రెండు రోజుల్లో అక్కడ తన సొంత నిధులతో రోడ్లు, ప్రభుత్వం ఇప్పుడుండే ఎమ్మెల్యే చేయకపోయినా కానీ ఓడిపోయిన లోకేష్ రోడ్లు వేయించాడు. అది లోకేష్ సత్తా. నాయి బ్రాహ్మణులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సెలూన్ చైర్ కిట్లు ఇవి అందించాడు. కార్మికులకు వెల్డింగ్ మిషన్లు అందించాడు. ఇవి మాత్రమే కాకుండా కరోనా విపత్తు సమయంలో వైద్య సేవల కోసం ఎంతోమందికి సహాయం చేశాడు. అదేవిధంగా ఆర్ఎంసీ సోదరులకు కిట్లు ఏర్పాటు చేశారు. ఇవే కాకుండా వేసవి కాలంలో ఎండాకాలం వచ్చిందనుకోనండి, అక్కడక్కడ మజ్జిగ కావచ్చు, చలివేంద్ర కేంద్రాలు కావచ్చు పెట్టి అక్కడికి మంగళగిరి ప్రజలకు అండగా నిలబడ్డాడు. దళిత సోదరులు ఎవరన్నా పెళ్ళిళ్ళు జరిగితే వివాహాలకు బట్టలు ఇవన్నీ లోకేష్ గారి తాలిబొట్టు ఇవన్నీ లోకేష్ గారి సొంత నిధులతో ఇచ్చేవాళ్ళు. ఎవరైనా దళిత సోదరులు పేదవాళ్ళు ఉంటారు, వాళ్ళు పెళ్లి చేసుకోవడానికి వాళ్ళ ఖర్చు, అలాంటప్పుడు తాలిబొట్టు, అదేవిధంగా వాళ్ళకి పెళ్లి కూతురికి అంటే అది ఆనవాయితీ కింద అదేదో అంటారండి, ఇంటికి ఆడబిడ్డ నుంచి ఇది బట్టలు సమర్పించి సారె, ఒక సారెలాగా దళిత దళిత వాడల్లో ఉండే వాళ్ళకి పుట్టింటి సారెలా పంపించి ప్రతి ఒక్కరికి అండగా నిలబడ్డాడు లోకేష్.
సారే, పుట్టింటి సారే.
ఇవి మాత్రమే కాకుండా చేనేత కార్మికుల కోసం వివరసాలలు ఏర్పాటు చేశారు, శ్మశాన వాటికలు అభివృద్ధి చేశారు. రైతులు పడే ఇబ్బందులను చూసి గుర్రపు డెక్క మరియు కాలువలు పూడిక వంటి పనులు మంగళగిరి నియోజకవర్గం సొంత నిధులతో పెట్టి చేశారు, సొంత నిధులతో పెట్టి చేయించాడు.
ఓకే,
ఇవి మాత్రమే కాకుండా కొన్ని వందల మందికి అక్కడ యువతకి, అదేవిధంగా ఎవరైనా కష్టం అంటే వచ్చిన వాళ్ళకి తన సొంత డో డబ్బులు తీసిచ్చి చేయూతనందించాడు. ఎవరన్నా వైద్య సేవలు ఇలాంటివి ఏమన్నా వాళ్ళ పిల్లలు ఏమైనా చదువుకోవాలంటే ఎన్టీఆర్ ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ ద్వారా చదివించడం కావచ్చు, ఎవరికన్నా క్యాన్సర్ లాంటివి రోగాలు ఉన్నప్పుడు బసవతారకం ద్వారా ఉచితంగా వైద్య సేవలు అందించడం కావచ్చు, ఇంకా పార్టీ ద్వారా ఆర్థిక సహాయం చేయడం కావచ్చు, తన సొంత నిధులతో ఆర్థిక సహాయం చేయడం కావచ్చు, వాళ్ళని చేయూతనిచ్చాడు. ప్రతి ఒక్క వర్గాన్ని, ప్రతి ఒక్కరిని నా వాళ్ళు అనుకొని మంగళగిరిని అభివృద్ధి చేశాడు. ఒక ప్రైవేట్ గవర్నమెంట్ నడిపించారు. దేశంలో ఓడిపోయిన ఏ రాజకీయ నాయకుడు చేయని విధంగా మంగళగిరిలో లోకేష్ చేశాడు. మంగళగిరి ప్రజలు మన్ననలు పొందాడు.
ప్రతిప అధికార పార్టీ నాయకుల అరాచకాల్లో చనిపోయిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకుల పిల్లల్ని తీసుకొచ్చి చదివించే బాధ్యతను కూడా తీసుకొని ఎంతోమందిని ఐఏఎస్లు, ఐపీఎస్లు అయ్యే వరకు కూడా చదివించారు ఆయన.
అవునండి, ఎందుకంటే కార్యకర్త అంటే పార్టీ కోసం తను నిరంతరం కష్టపడి ఉంటాడు. అలాంటి వ్యక్తికి అండగా నిలబడాలి. వాళ్ళు ఈరోజు ఈ రాక్షసుల చేతిలో చనిపోయారు. అలాంటి కుటుంబంలో వాళ్ళు బిడ్డలు మళ్ళీ ఈ విధంగా తయారవ్వకూడదు. వాళ్ళని ఇలాంటి గొడవలకు దూరంగా ఉండాలి. మార్పు రావాలి, వాళ్ళ జీవన ప్రమాణాలు పెరగాలంటే అది విద్యతో మాత్రమే సాధ్యం. అందుకని మన ట్రస్ట్ ద్వారా వాళ్ళని చదివిపిద్దాం. వాళ్ళు ఎంతవరకు చదువుకుంటే, ఈరోజు వాళ్ళ తండ్రి కోల్పోయారు, ఆ స్థానంలో మనం ఉండి వాళ్ళని చదివిపిచ్చి వాళ్ళ తల్లిదండ్రులు ఏ విధంగా అయితే చదివిపిస్తారో అదేవిధంగా మనం కూడా వాళ్ళ ఇంట్రెస్ట్ కొద్ది చదివిపిచ్చి వాళ్ళు ఏం చదువుకుంటే ఆ చదువును మనమే అందించి వాళ్ళని ఒక ఉన్నతమైన స్థాయిలో కూర్చోబెడదాం. వాళ్ళని ఒక ఉన్నతమైన స్థాయిలో కూర్చోబెడితే వాళ్ళు బాగుపడతారు. ఆ తర్వాత వాళ్ళకి చెడు చేసిన వాళ్ళకు కూడా వీళ్ళు మంచి చేయగలుగుతారనే ఉద్దేశంతో లోకేష్ గారు చేశారు. ఈరోజు మంగళగిరిలోనే చూడండి, ఏ రాజకీయ నాయకుడైనా కానీ ఓడిపోతే అటు సైడ్ వెళ్ళి చూడ్డు. ఇప్పుడు గతంలో చూసాం ఎంతోమంది రాజకీయ నాయకులు ఒక దగ్గర ఓడిపోతే మళ్ళీ అటు సైడ్ కూడా చూడరు. అలాంటిది లోకేష్ గారు ఓడిపోయినా కానీ అక్కడే ప్రజలకుండి వాళ్ళ మన్ననలు పొందాలి, మళ్ళీ నేను ఇక్కడి నుంచే గెలవాలని పట్టుదలతో ఒక ఛాలెంజ్గా తీసుకొని ఆ కమిట్మెంట్తో అక్కడ ప్రజలకి తన సొంత నిధులతో ఒక ప్రతి ఒక్క మహిళకి ఒక అన్నగా ఒక తమ్ముడుగా ఉండి స్త్రీశక్తి ద్వారా ఒక ఆంటర్ప్రీనియర్స్గా వాళ్ళని తయారు చేశాడు. నిరుద్యోగ యువతకి తన కుటుంబ పెద్దగా ఉండి తానే వాళ్ళందరికీ ఉచితంగా ట్రైనింగ్ ఇప్పించి వాళ్ళని ఉద్యోగాలు వచ్చే విధంగా చేశాడు. చేనేతలకు అండగా నిలబడ్డాడు. అదేవిధంగా ఎక్కడన్నా దళితవాడల పెళ్లి జరిగితే తాను పుట్టింటి సార్ లెక్కను పంపించి ఆ పెళ్లికి ఆర్థిక సాయం చేయడం కావచ్చు, ఇవన్నీ చేశాడు. ఈ విధంగా ప్రతి ఒక్కరికి పెళ్లి కానుకలు ఇచ్చాడు. అదేవిధంగా ఎన్టీఆర్ ఆరోగ్య సంజీవిని ద్వారా ఎంతోమందికి ఉచితంగా వైద్య సేవలు అందించాడు. అదేవిధంగా ప్రతి పేదవాడికి భోజనం పెట్టాలి, పనుల మీద వచ్చే వాళ్ళకందరికీ అన్న క్యాంటీన్ల ద్వారా భోజనం పెట్టాడు. ఇవన్నీ ప్రతిపక్షంలో ఉండి లోకేష్ గారు చేశారు. తనను ఓడించిన ప్రజలకి ప్రజలకి సేవ చేయడమే మా బాధ్యత. నిరంతరం మేము ప్రజల్లోనే ఉంటాం, ప్రజల మధ్యలోనే ఉంటాం, ప్రజల్ని ఉన్నత స్థాయికి తీసుకొని వాళ్ళ జీవన ప్రమాణాలు పెంచడం మా బాధ్యత అని చెప్పి లోకేష్ చేశారు.
ఓకే అండి,
ఇదేంటి లోకేష్ గారు చేసింది, ఆ కమిట్మెంట్, ఈ విజన్. ఈరోజు ఆయన గురించి మాట్లాడే వాళ్ళు ఎవడైనా కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, ఈరోజు అతను ఎవరో గుడివాడు అంటున్నారు కదా అతను కావచ్చు, గన్నవరంలో ఉండేవాడు కావచ్చు, ఎవరైనా శ్రీకాకుళం నుంచి అనంతపురం వరకు లోకేష్ గారిని విమర్శించే వైఎస్ఆర్సీపీ నాయకులు ఎవరైనా కానీ దీంట్లో ఒక్క కార్యక్రమం ఉన్నా మీ నియోజకవర్గంలో చేశారా? చేయలేదు. వాళ్ళు ఈరోజు మాట్లాడతారు, చెయ్యండి, అభివృద్ధిలో పోటీ పడండి. లోకేష్ ఓడిపోయి కూడా అభివృద్ధి చేశాడు, మీరు గెలిచి ఏం చేశారయ్యా?
ఎస్ ఎస్
గెలిచి ఏం చేశారు? ఈరోజు పులివెందుల్లో ఆరోగ్య సంజీవని ఏమన్నా ఈరోజు జగన్మోహన్ రెడ్డి కుటుంబానికి నలభై వేలకు అవకాశం ఇస్తున్నారు కదా, పెట్టాడా? పెట్టలేదు. అంటే దాని అర్థం ఏంటి? వాళ్ళు ప్రజలను అక్కడ వాళ్ళ కింద వాళ్ళ చెప్పు చేతుల్లో ఉండే విధంగా చూసుకుంటూ ఉన్నారు. కానీ లోకేష్ గారు వాళ్ళని ఉన్నతమైన స్థాయిలోకి తీసుకొని వచ్చి వాళ్ళని ఉన్నతమైన స్థాయిలో కూర్చోబెట్టాలి, వాళ్ళకి అండగా సేవ చేయడం మా బాధ్యత అని చెప్పి, నన్ను ఓడించినా కానీ పర్లేదు నేను వాళ్ళకి సేవ చేస్తాను అని చెప్పి సేవ చేసిన వ్యక్తి ఈసారి గెలవబోతున్నాడు.
Yes yes
లాస్ట్ టైం ఐదు వేలతో ఓడిపోయి ఉంటాడు, ఈసారి యాభై వేల ఓట్ల మెజారిటీతో గెలుస్తాడు ఖచ్చితంగా.
yes
ఎందుకంటే అక్కడ ప్రజల మన్నలను ఆ విధంగా పొందాడు. ఈరోజు వైసీపీ వాళ్ళు కూడా ఏమని మాట్లాడుకుంటున్నారు తెలుసా మంగళగిరిలో, లోకేష్ గెలిస్తే మాకు మంచి జరుగుతుంది, మేము లాస్ట్ టైం తప్పు చేసాం, ఈసారి లోకేష్నే గెలిపిస్తాం, మేము ఓడించినా కానీ మాకు ఇంత న్యాయం చేశాడంటే ఈయన గుండె ఏమి గుండెరా, ప్రత్యర్థిని కూడా దగ్గరికి తీసుకుంటున్నాడంటే ఇలాంటి వ్యక్తి మనకు అవసరం. ఎమ్మెల్యే కాకుండానే ఇంత అభివృద్ధి చేశాడంటే ఇంకెమ్మెల్యే అయితే మన నియోజకవర్గాన్ని ఖచ్చితంగా ఒక మోడల్ నియోజకవర్గంగా చేయగల సత్తా లోకేష్కు ఉంది.
yes yes
మనకి ఈరోజు పార్టీలు ముఖ్యం కాదు, కులం ముఖ్యం కాదు, మతాలు ముఖ్యం కాదు, మనకేంటంటే లోకేష్ గెలిస్తే మనం గెలుస్తామని చెప్పి ఈరోజు మంగళగిరిలో ప్రతి ఒక్కరు అనుకుంటున్నారు. లోకేష్ గెలుపు మా గెలుపు అనుకుంటూ ఉన్నారు మంగళగిరి ప్రజలు.
yes
ఖచ్చితంగా లోకేష్ గారు అఖండ విజయం సాధించబోతూ ఉన్నారు.
ఎస్ ఓకే అండి, ధన్యవాదాలండి. మంచి విషయాలు ఈరోజు చర్చించాము. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.
Thank you అండి.